అని నేను అస్సలు అనుకోలేదండి. ఏంటంటే మనవాళ్లే మనకు శత్రువులు అనమాట. అమ్మ పెట్టదు, అడుక్కు తినివ్వదు. ఎలా ఉన్నారంటే కువైట్లో తిన్నా తప్పే, తినకపోయినా తప్పే, మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే, ఇలా ఉంటారనమాట. ఇక్కడ వాళ్ళ ఆస్తులు పెట్టినట్టు, వాళ్ళే జీతాలు ఇచ్చినట్టు, వాళ్ళ ఫుడ్ ఏదో వాళ్ళు ఇచ్చినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ ఉన్నారు కానీ కొందరు ఉండారండి నిజంగా. కొందరు ఎంత ఫీల్ అయిపోతారంటే వాళ్ళే కోయేటోళ్ళు లాగా ఫీల్ అయిపోయి వాళ్ళే మా కింద పని మనిషిలాగా ఉండాలన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎందుకుంటారు? నువ్వు అదే పని చేయని వచ్చినావు, నీకు అదే జీతం, ఏం కిరీటం పెట్టలేదు కదా. కాబట్టి వచ్చినప్పుడు మనం ఒక పని చేసుకుంటున్నాము, మనం ఎందుకు చెప్పండి? ఉండేది 2 రోజులు, ఎవరు ఈడ శాశ్వతంగా ఉండరు. నువ్వు ఉండవు, ఆమె ఉండవు. ఉండేది కొద్ది రోజులే శాశ్వతంగా, కొద్ది రోజులు ఏమి ఉండరు. మన టైం ఎప్పుడు ఎలా మారుతుందో, ఈ కోయేటోళ్ళ మైండ్ ఎప్పుడు ఎలా మారుతుందో వాళ్ళకే తెలియదు. వాళ్ళకి నువ్వు ఈ పని చేయలే, నేను ఈ పని చేయలే, నువ్వు అది చేయలేదు, నేను ఇది చేయలేదు, ఇదే గొడవలు. ఎందుకు వస్తాయి గొడవలు? ఇప్పుడు నువ్వు ఒకవేళ మీరు రన్నింగ్లో మీరుంటే కోయేటోళ్ళు కూడా ఏం మాట్లాడలేరు. అరే వాళ్ళు ఏందో వాళ్ళ పనులు వాళ్ళు కింద మీద పడి చేసుకుంటున్నారు, మనకు కావాల్సింది పని, వాళ్ళకి కావాల్సిన డబ్బు అన్నట్టు ఉంటారు. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel khairunnishavlogs. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చేసి బటన్ ఉంది, హ్యాపీ బటన్ కూడా క్లిక్ చేయండి. ఏం చేస్తున్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని నేను అస్సలు అనుకోలేదండి. ఏంటంటే మనవాళ్లే మనకు శత్రువులు అనమాట. అమ్మ పెట్టదు, అడుక్కు తినివ్వదు. ఎలా ఉన్నారంటే కువైట్లో మనవాళ్లే మనకు శత్రువులు అనమాట. ఇప్పుడు మనం ఒక ఇంట్లోకి పనికి వస్తాము, అక్కడ మన వాళ్ళు ఉన్నారులే, ఈ కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే మన వాళ్ళు వీసా తీశారు కదా, మన వాళ్ళు ఉన్నారు, మనకి ఏమున్నా వాళ్ళు చూసుకుంటారు, మనకు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటాము. ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఇద్దరు ఒకే ఇంట్లో వర్క్ చేస్తూ ఉంటారు, తీసుకొస్తారు మంచిగానే, బాగానే తీసుకొస్తారు. వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే ఏ పని చేసినా ఇది ఇట్లనైనా చేసేది, అది అట్లైనా చేసేది, లేచినా తప్పే, కూర్చున్నా తప్పే, తిన్నా తప్పే, తినకపోయినా తప్పే, మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే, ఇలా ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నువ్వే తెచ్చావు, ఆ మనిషి కొత్తగా వచ్చింది, కొత్తగా వచ్చిన మనిషికి ఏం తెలుస్తుంది చెప్పండి? మళ్ళీ స్టాడీలు ఏం చెప్తారంటే కువైట్ వాళ్ళకి, వీళ్ళు ఎక్కడ మంచోళ్ళు అయిపోతారు కువైట్ వాళ్ళ దగ్గర, మనమే మంచిగా ఉండాలి, వీళ్ళు మంచోళ్ళు అవ్వకూడదు అన్నట్టు వాళ్ళపైన పని సరిగ్గా చేయదు, ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది, ఇలాంటి శాడీలు చెప్తూ ఉంటారు అనమాట. మన వాళ్ళు సరిగ్గా ఫుడ్ కూడా పెట్టరండి మన వాళ్ళకి. వంట మనుషులు ఉంటారు, మళ్ళీ ఘోరంగా ఏందో వాళ్ళ ఆస్తులు పెట్టినట్టు, వాళ్ళే జీతాలు ఇచ్చినట్టు, వాళ్ళ ఫుడ్ ఏదో వాళ్ళు ఇచ్చినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇక్కడ నీకేం కిరీటం పెట్టలేదు కోయేటోళ్ళు, ఈమెకేం కిరీటం పెట్టరు అనమాట. సో నువ్వు పని చేయని వచ్చినావు, ఆమె పని చేయని వచ్చింది, ఇద్దరు పని చేయని వచ్చినారు. ఎవరికి ఎవరు కిరీటాలు పెట్టరు ఇక్కడ. నీ పని నీదే, నీకు జీతం ఇస్తున్నారు, ఆమెకు జీతం ఇస్తున్నారు అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే పార్షాలిటీ అనమాట. నేను పాత మనిషిని, నేను కొత్త, నువ్వు ఇప్పుడు వచ్చావు, నీదేం లేదు ఇక్కడ, నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టే చేయాలి అని కండిషన్. కోయేటోళ్ళ కాడికి వీళ్ళే ఎక్కువ కండిషన్లు చెప్తా ఉంటారు అనమాట.
ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడకూడదు, ఇలా చేయకూడదు. ఎందుకు చెప్పండి? ఇప్పుడు ఆ మనిషి కూడా మీలాగనే కష్టపడిన వచ్చింది. ఆ మనిషికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మంచిగా ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారండి, ఏదో ఒకటి సంపాదించుకోవాలి, మంచిగా ఉండాలి, ఇంకా 10 రూపాయలు సంపాదించుకొని మన ఫ్యామిలీకి మంచి లైఫ్ ఇవ్వాలని కొందరు వస్తూ ఉంటారు ఉన్న వాళ్ళు కూడా. ఇప్పుడు కొందరు అయితే చాలా ఇబ్బంది, కొందరు భర్త చనిపోయిన వాళ్ళు వస్తూ ఉంటారు పాపం, ఏ ఆధారం లేక వాళ్ళ పిల్లలు చదివించుకోవాలని చెప్పేసి. కొందరు వాళ్ళ భర్త ఉన్నా కూడా పేరెంట్స్ సరిగ్గా పట్టించుకోకపోయినా, వాళ్ళకి ఏం లేకపోయినా వాళ్ళు కూడా ఫ్యామిలీని మంచిగా చూసుకోవడానికి వస్తూ ఉంటారు. చాలా మంది చాలా రకాల ప్రాబ్లమ్స్తో ఇక్కడికి వస్తున్నారండి. ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసా? కొందరు అయితే అప్పుల పాలైపోయి ఉంటారు, కొందరికైతే హెల్త్లు సరిగ్గా ఉండవు వాళ్ళ ఇంట్లో. వాళ్ళ కోసం కష్టపడడానికి ఇంత దూరం వస్తే ఏదో మన వాళ్ళు ఉన్నారులే, మన వాళ్ళు వీసా తీశారు కదా, మనకి ఏదన్నా ఉన్నా చూసుకుంటారులే, వాళ్ళలాగా కూడా మనం కూడా డబ్బులు సంపాదించుకొని మంచిగా ఉందాము అనుకొని ఇక్కడికి వస్తామా? ఇక్కడికి వచ్చాక అంతా ఉల్టా అనమాట, రివర్స్ అనమాట. ఏదో వాళ్ళు ఏదో మనకి పెట్టి చూసినట్టు, మేము కూర్చోమంటే కూర్చోవాలి, మేము లేయంటే లేయాలి, మేము చెప్పినట్టే వెళ్ళాలి. మళ్ళీ కువైట్ వాళ్ళు ఏమైనా ఈమెకు ఒక రవ్వ చూపి మంచిగా చూసినారంటే అది ఓర్చుకోలేరు. ఇంకా అలాంటప్పుడు ఎందుకు వీసాలు తీయడం మీరు? అవసరం లేదు కదా. మీరే తిని మీరే బాగుండాలన్నప్పుడు వీసాలు ఎందుకు తీయడం? వీసాలు ఎందుకు తీస్తారంటే డబ్బుల కోసం. డబ్బులు వస్తాయి మనకి, ఆ టికెట్ డబ్బులు వస్తుంది ఇంత అని చెప్పి తీసుకొస్తాము. ఈడేం చేస్తారు, సగం డబ్బు ఇస్తారు, సగం డబ్బు వీళ్ళు తీసేసుకుంటారు. ఇలా కూడా ఉండారండి మన వాళ్ళు. నిజంగా అమ్మ పెట్టదు అడక్క తిన్నదంటే ఇదేనేమో. మనల్ని తీసుకొచ్చి నరకంలో పడేయడం అనమాట. బతుకుతా అంటే చూడలేరు, చెడిపోతా అంటే చేయబట్టలేరు. ఇలాంటి మనుషులు ఉండారండి బాబోయ్. ఈ చాలా మంది ఉండారండి ఇక్కడ. మా కోయిటల్లోనే కాదు, మన వాళ్ళే మనకి శత్రువులు అనమాట. నేను కోయిటోళ్ళు మంచోళ్ళు అని నేను చెప్పను, కోయిటి వాళ్ళు కూడా శాడిస్టులు ఉన్నారు చాలా మంది, వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన వాళ్ళు కూడా మంచి వాళ్ళు, మంచిగా వీసా తీసి నువ్వు బాగా పని చేసుకో అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కొందరు ఉండారండి నిజంగా, కొందరు ఎంత ఫీల్ అయిపోతారంటే వాళ్ళే కోయేటోళ్ళు లాగా ఫీల్ అయిపోయి వాళ్ళకే అంతా తెలుసు, అంతా మేము చెప్పినట్టే ఉండాలి, వినాలి, మా కండిషన్లో ఉండాలి, మేము పెడితే తినాలి, లేదంటే గమ్మున ఉండాలి, మేము మా కింద పని మనిషిలాగా ఉండాలన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎందుకుంటారు? నువ్వు అదే పని చేయని వచ్చినావు, నీకు అదే జీతం ఇస్తున్నారు, ఆమె అదే పని చేయని వచ్చింది, ఆమెకు అదే జీతం ఇస్తున్నారు, నీకేం కిరీటం పెట్టలేదు కదా. కాబట్టి వచ్చినప్పుడు మనం ఒక పని చేసుకుంటున్నాము, మనం ఒక ఇంట్లో ఉన్నాము, ఒక అక్క చెల్లెల్లాగానో అమ్మ కూతురులాగానో, అసలు ఏమీ లేకపోయినా ఒక మనిషిలాగా నీ పని నీది, ఆ పని అని. ఒకవేళ తెలియకపోయినా ఏమైనా తప్పు చేసినా కూడా అది కాదమ్మా, మీరు ముందు వచ్చి ఉంటారు కదా, అది కాదమ్మా, ఇలా చేసుకో, ఇలా ఉండు, ఇలా మాట్లాడు, ఇంకా చెప్పాలి, తెలియనేటి చెప్పాలి. అది కాక నుంచి యాడ ఇక్కడికి వచ్చి ఈమెని యాడ బాగా మంచిగా చూసుకుంటారేమో అని ఫీల్ అయిపోయి అన్నీ మళ్ళీ చాడీలు అనమాట. తీసేది వీళ్ళే వీసాలు, మళ్ళీ చాడీలు చెప్పేది వీళ్ళే. ఎందుకు ఎందుకు చెప్పండి? ఉండేది 2 రోజులు, ఎవరు ఈడ శాశ్వతంగా ఉండరు. నువ్వు ఉండవు, ఆమె ఉండవు. ఉండేది కొద్ది రోజులే శాశ్వతంగా, కొద్ది రోజులు ఏమి ఉండరు. మన టైం ఎప్పుడు ఎలా మారుతుందో, ఈ కువైట్ వాళ్ళ మైండ్ ఎప్పుడు ఎలా మారుతుందో వాళ్ళకే తెలియదు. వాళ్ళకి తిక్క కుదిరిందంటే ఇద్దరిని ఎట్టిగడ తీసి ఇంటికి పంపించేస్తారు. రోజు గొడవలు, తిన్నామా రోజు ఆ పని, నువ్వు ఈ పని చేయలే, నేను ఈ పని చేయలే, నువ్వు అది చేయలేదు, నేను ఇది చేయలేదు, ఇదే గొడవలు. ఎందుకు వస్తాయి గొడవలు? ఇప్పుడు నువ్వు ఒకవేళ మీరు మంచిగా ఉంటే, మంచిగా ఫ్రెండ్స్ లాగా ఉండి మంచిగా చేసుకుంటే, ఒక అండర్స్టాండింగ్లో మీరుంటే పోయేటోళ్ళు కూడా ఏం మాట్లాడలేరు. అరే వాళ్ళు ఏందో వాళ్ళ పనులు వాళ్ళు కింద మీద పడి చేసుకుంటున్నారు, మనకు కావాల్సింది పని, వాళ్ళకి కావాల్సిన డబ్బు అన్నట్టు ఉంటారు. కానీ వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే అయ్యయ్యో చెప్పగాకు. అందరూ కాదండి, కొందరైతే నిజంగా చాలా ఘోరంగా ఉన్నారు. ఏదో వాళ్ళే కోయేటోళ్ళు అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. ఇక్కడ ఎవరు శాశ్వతం కాదు, ఓకేనా? నిజంగా ఇలాంటివి ఇక్కడ జరుగుతున్నాయండి. నేను విన్నాను, నాకు చెప్పారనమాట పాపం. అందుకే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ అని మీకు తెలియడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తూ ఉంటానండి. Thank you for watching. Please.